ఈరోజు నిర్వహించినటువంటి జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని ట్రాక్టర్ కైవసం చేసుకున్నవారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత రెండు వేల ఎనిమిది వందల ఆరు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల పంతొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని సోమశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెండు వేల ఐదు వందల పదమూడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత రెండు వేల ఐదు వందల ఏడు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని హరిహరాదుల దీవెనలతో నందిపాటి శ్రీధర గారు, భావజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారి జత పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని పోతరాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం వారి జత పదిహేను వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని, పదో బహుమతిని కళ్ళం నాగ ప్రవీణిక గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత పదమూడు వందల డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగి పదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఇంతటితో ఈ కార్యక్రమాలు పూర్తయ్యాయి. మరలా రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదములు.